సృష్టి ఆరంభం. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఎవరు గొప్పవారు అనే వాదన ప్రారంభమైంది. వారి శక్తులు అపారమైనవి. కాని గర్వం వారిని ఆవరించింది. ఆ సమయంలో విశ్వమంతా కంపించే ఒక అద్భుతం జరిగింది. తెల్
అకస్మాత్తుగా ఒక అనంత జ్యోతిర్నిధి ప్రత్యక్షమైంది.
అది బ్రహ్మ పైకి వెళ్లి ఆ స్తంభం తలభాగం వెతికాడు. విష్ణువు కిందకు వెళ్లి చివర వెతికాడు. కాని ఎంత వెతికినా ఆ జ్యోతికి ఆది అంతం కనిపించలేదు. ఆ సమయంలో ఆ జ్యోతి మధ్యలో నుంచి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే సృష్టి స్థితి చయకు బరేరణబి వారికి తెలిసింది. ఆయనే సృష్టి, స్థితి, లయలకు మూల కారణమని వారికి తెలిసింది. మరో కథ ప్రకారం ఒక వేటగాడు అడవిలో రాత్రి చెట్టుపై కూర్చొని ఉన్నాడు. అతనికి తెలియకుండానే చెట్టు నుంచి బిల్వదళాలు కింద ఉన్న శివలింగంపై పడుతున్నాయి. అతను రాత్రంతా జాగారం చేశాడు. ఉదయమయ్యేసరికి అతనికి శివానుగ్రహం లభించింది.
అందుకే మహాశివరాత్రి రోజు భక్తులు ఉపవాసం చేసి, రాత్రంతా జాగారం చేసి
శివలింగానికి పాలు, తేనెతో అభిషేకం చేస్తారు. మహాశివరాత్రి మనకు వినయం, భక్తి, ఆత్మశాంతి నేర్పుతుంది.
శివుని అనుగ్రహం మనందరికీ కలగాలి.